భగవంతుడు మనకు దగ్గర అవ్వాలంటే మనం ఏం చేయాలి? తిరుపతిలో నాకు జరిగిన ఒక సంఘటన చెప్తాను. నేను ఫ్యామిలీతో సహా తిరుమల వెంకటేశ్వరుని సన్ దర్శనానికి వెళ్ళాను. దర్శనం బాగా అయ్యింది. చివరగా దర్శనం చేసే దగ్గర మనల్ని లాగి పడేస్తారు కదా, అక్కడ ఒక సంఘటన జరిగింది. సాధారణంగా ఆ దేవుని దివ్య మంగళ స్వరూపం చూడడానికి ఒక్క క్షణం చాలు అనుకునే వాళ్ళలో నేను ఒకరిని. నన్ను చెయ్యి పట్టి లాగి బయటకు తోసేసే ఛాన్స్ వాళ్ళకి ఇవ్వకుండా నాకు నేనే బయటకు వచ్చేస్తాను. ఆ రోజు నా వెనకాల చూడటానికి బాగా రిచ్గా కనపడిన ఒక ఆవిడ, వయసు ఒక అరవై సంవత్సరాలు ఉండవచ్చు, నన్ను తోసుకుంటూ వచ్చింది. నేను బయటకు వచ్చేసాక ఆవిడ స్వామి ముందు అలాగే నిలిచిపోయింది. పక్కన ఉన్న సెక్యూరిటీ అమ్మాయి బయటకు రండి అని రెండు మూడు సార్లు చెప్పినా ఆవిడ వినలేదు. ఇక అయ్యే పని కాదని ఆ సెక్యూరిటీ అమ్మాయి ఆవిడ చెయ్యి పట్టుకుని బయటికి లాగేసింది. అంతే, ఆవిడికి కోపం వచ్చి పోవే లమ్ ముమ్ అని తిట్టేసరికి పాపం ఆ సెక్యూరిటీ అమ్మాయికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్కడికక్కడే ఏడ్చేసింది. దేవుని గర్భగుడిలో దేవుని దర్శన సమయంలో ఆవిడ అలా అనడం తప్ప కదా, మీరే చెప్పండి. అదంతా గమనిస్తున్న నేను మా వారు ఆ సెక్యూరిటీ అమ్మాయి దగ్గరికి వెళ్ళి సమాధానపరిచి తాగడానికి నీళ్లు ఇచ్చాము. ఆ విషయం గమనించిన మిగిలిన స్టాఫ్ అక్కడికి వచ్చి ఆ పెద్దావిడను ఆ అమ్మాయికి సారీ చెప్పమంటే ససేమిరా అంది. తర్వాత మేము బయటకు వెళ్ళిపోయాం. తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదు. లడ్డూ ప్రసాదం తీసుకున్నాక వెంగమాంబ అన్నప్రసాద భవనానికి వెళ్ళి కూర్చున్నాం. ఆశ్చర్యంగా మా వరుసకు నేరుగా ఆ పెద్ద ఆవిడ కూర్చుని ఉండడం గమనించాం. మేము వెళ్ళిన తర్వాత భోజనం ఇవ్వడానికి ముందు స్వామివారికి హారతి ఇచ్చారు. రెండు నిమిషాల తర్వాత భోజన ప్రసాదం ఇవ్వడం స్టార్ట్ చేశారు. భోజనం చేస్తుండగా మా వారు, భోజనంలో చక్కెర పొంగలి బాగుంది, ఇంకా అడిగితే ఇస్తారా అని అడిగారు. నేను ఇస్తారో ఇవ్వరో తెలియదు, కానీ అలా అందరికీ పెట్టే ప్రసాదం సమభాగంగా ఉంచాలి, మనం అడగడం తప్పు కదా అని చెప్పాను. కావాలంటే నాకు తీసుకోండి అని కూడా చెప్పాను. ఆయన తీసుకుని తిన్నారు. ఆశ్చర్యంగా అక్కడ హారతి ఇచ్చిన మనిషి స్వామి ఫోటోల దగ్గర ఉంచిన ప్రసాదం చక్కెర పొంగల్ని తీసుకుని వచ్చి ప్లేట్ మొత్తం నాకు ఇచ్చి, తిను బాబు, మీ పిల్లలకు కూడా పెట్టు అని నవ్వి వెళ్ళిపోయాడు. ఇంతలో ఆ పెద్దావిడ నాకు పెట్టు అని అడిగింది. అందుకు ఆయన లేదమ్మా అయిపోయింది అని అనేసరికి ఆవిడ మొహం నల్లగా మాడిపోయింది. అప్పుడు నేను మా వారితో, చూసారా దేవుడిని పూజించడం అంటే ఏమిటి అని, మనం నిజంగా దేవుడిని భక్తితో తలుచుకుని మన చుట్టూ ఉన్న వాళ్ళని మంచిగా చూసుకుంటే ఆ దేవుడే మనకు ఏదో విధంగా ఆశీర్వదిస్తాడు, ఆయన మనతో ఉన్నట్లు మనకు అనిపిస్తుంది అని. నేను చెప్పింది కరెక్టేనా? పరులను దూషించి దేవుణ్ణి కొలిచినా దేవుడు సంతోషపడతాడా? మీతో ఉంటాడా? భగవంతుడు మనకి దగ్గర అవ్వాలంటే పరోపకారం, పరహింస చెయ్యకపోవడం, మన కర్తవ్యం మనం చేయడమే సరైన మార్గం కాదంటారా?